నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. మీరు చూస్తున్నటువంటిది తాడిపత్రి ఆర్టీసీ బస్టాండ్. Anantapuram జిల్లాలోని తాడిపత్రి ఆర్టీసీ బస్టాండ్ చాలా అధ్వానంగా తయారైంది. కాలక్రమేణా ప్రస్తుతం ఆర్టీసీ బస్టాండ్ పైకప్పు శిథిలమై పోవడంతో మరి చాలా చోట్ల మరి పెంకులు అంటే మామూలు బిళ్ళలు బిళ్ళలు సిమెంట్ బిళ్ళలు ఊడిపోయి నేలపై పడడంతో కొన్ని సందర్భాలలో ప్రయాణికులకు కూడా గాయాలైనట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పై కప్పుకు సంబంధించి ఇనుప రాడ్లు బయటికి కనిపిస్తున్నాయి. మరి మురుగుదొడ్ల ప్రాంతంలో అయితే చాలా ఘోరంగా అధ్వానంగా తయారైపోయింది. వర్షానికి ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు అన్నట్టుగా మరి ఎప్పుడు నేల కూలుతుందో అని చెప్పి విధానంలో మరి తాడిపత్రి ఆర్టీసీ బస్టాండు నిర్వహణ కొనసాగుతోంది. ఈ విషయంలో కనీసం మరమ్మతు కూడా చేపట్టకపోవడంతో ప్రయాణికులు మరి అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ప్రయాణం చేస్తున్నట్లు తెలుస్తోంది. చాలామంది ప్రయాణికులు మరి బస్టాండ్ లోపల నడవాలన్నా కూడా ఇబ్బందిగా ఉందని, మరి పైకప్పు ఎప్పుడు కూలుతుందోనని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మరి గత ప్రభుత్వం వద్ద నిధులు లేవనే అభిప్రాయంతో మరి అటు గుత్తి ఆర్టీసీ బస్టాండ్తో పాటు తాడిపత్రి బస్టాండ్ తదితర బస్టాండ్లకు పునరుద్ధరించే బదులు పూర్తి స్థాయిలో బస్టాండ్లు నిర్మించాలని ప్రతిపాదనలను ఉన్నతాధికారులు ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. అయితే కాలక్రమేణా మరి అందులో ఉన్నటువంటి స్టాల్స్ అయితేనేమి గుత్తి తదితర ప్రాంతాల్లో కూడా నూతన భవనం నిర్మించేంత వరకు ఈ ఏడాది డిసెంబర్ వరకు స్టాల్స్ యొక్క అద్దెను యథావిధిగా కొనసాగిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదేమైనా తాడిపత్రి ఆర్టీసీ బస్టాండ్లో మరమ్మతులు వెంటనే చేయాలని పలువురు ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు.